ఇది ఇశ్రాయేలీలకు వాగ్దానంగా ఇచ్చిన ప్రదేశం అన్నమాట ఇది. అది కనిపిస్తున్నాయి కదా దూరం నుంచి ఇళ్ళు, ఇవన్నీ కూడా ఇశ్రాయేలీకి స్వాస్థ్యంగా ఇచ్చిన స్థలం. అయితే ఇక్కడ వరకు మోషే ఇక్కడ వరకు ఉన్నాడు. ఇస్రాయేల్ ప్రజలు అనేక మంది కూడా తెగులు చేత మరణిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే మోషేకు చెప్తున్నాడు ఏమనంటే, నువ్వు ఇత్తడి సర్పము చేసి ఈ పైన పెట్టు, పాము కాటుతో చనిపోయిన వాళ్ళందరూ కూడా ఈ ఇత్తడి సర్పాన్ని ఎవరైతే చూస్తారో వాళ్ళు బ్రతుకుతారు అని చెప్పి దేవుడు మోషేకి ఆజ్ఞాపించినప్పుడు మోషే ఏర్పాటు చేసిన ఇత్తడి సర్పం అన్నమాట ఇది. దీన్ని చూసినప్పుడు ఇస్రాయేల్ ప్రజలు సర్పకాటుతోటి చనిపోయిన వారందరూ కూడా ఈ యొక్క గుర్తును చూసినప్పుడు అందరూ కూడా బ్రతికారు. ఇది మోషేకు దేవుడు చెప్పిన ఆజ్ఞ. మోషే ఇక్కడ వరకు ఉన్నాడు, ఇక్కడ వరకు ఉన్నాడు. కానీ దేవుడు మోషేని బండతో మాట్లాడు అన్నప్పుడు మోషే బండతో మాట్లాడకుండా బండను కొడతాడు. అందుకనే దేవుడు ఏమంటాడంటే, నువ్వు నేను చెప్పిన మాట నువ్వు వినలేదు కనుక పాలు తేనెలు ప్రవహించు కనాను దేశము నువ్వు వెళ్ళవు అని చెప్పి దేవుడు మోషేని అంటాడు. మోషే ఇక్కడితో ఆగిపోతాడు.